సో రానున్న కాలంలో దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారనేది చూడాలి.
రైట్ వస్తాను. Right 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 I come back to again. నేను ప్రతాప్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తా. ప్రతాప్ గారు, మీరు మా ఎనలిస్ట్ మాట్లాడినారు, తర్వాత అన్ని పార్టీలో మాట్లాడినారు.
సార్
ఇందాక నేను మిమ్మల్ని మధ్యలో ఆపాను. సో ఇప్పుడు ప్లీజ్ కంటిన్యూ. వస్తా వస్తా జితేంద్ర గారు, వస్తా మీ దగ్గరికి.
ఇప్పుడు ఒకటండి, ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించిన BRS పార్టీ ఒక క్యాండిడేట్ ని పెట్టలేదంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, లోపల లోపల బీజేపీకి సపోర్ట్ చేసి అక్కడ అభ్యర్థిని గెలిపించే విధంగా ప్రయత్నం చేసింది. గత నెల రోజుల నుంచి ఇదే కేటీఆర్ అనేక విషయాల మీద చాలా స్ట్రాంగ్గా స్పందిస్తుండు. కానీ ఎమ్మెల్సీ వచ్చేసరికి ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించి దేశాన్నే మేము ఏలుతామని చెప్పిన టిఆర్ఎస్ నుంచి BRS మార్చిన BRS పార్టీ ఒక క్యాండిడేట్ ని నిలబడలేదంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అది సిట్టింగ్ ఎమ్మెల్సీ, గతంలో జీవన్ రెడ్డి గారు ఇదే BRS అధికారంలో ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు నిలబడి అక్కడ గెలిచిండు. ఈ రోజు కూడా నరేంద్ర రెడ్డి గారు గెలుపు అసలు అక్కడ అయిపోయినట్టు అనిపించింది. స్వల్ప మెజార్టీ తోటి నరేంద్ర రెడ్డి గారు ఓడిపోయారు. ఈరోజు ఒక స్వల్ప మెజార్టీ అంటే కొద్దిగా గ్రాడ్యుయేట్లలో వీళ్ళు ఈ నరేంద్ర రెడ్డి గారు కొంచెం కోఆర్డినేషన్ చేయడం లేదన్నా చిన్న మిస్టేక్ జరిగి ఉంటుంది. కానీ BRS వల్లనే ఈరోజు చాలా ఇబ్బంది జరిగిందని చెప్పేసి మేము స్పష్టంగా చేస్తున్నాం. అది కాకుండా తెలంగాణకి బీజేపీ పార్టీ ఇప్పటి వరకు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి తెలంగాణకి లక్షల కోట్లు రావాల్సిన నిధులను ఒకసారి ఆలోచన చేయండి, ఏం తీసుకొచ్చింది? ఉత్తర తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ అభివృద్ధిలో బీజేపీ యొక్క ప్రాధాన్యత ఏందని ఒకసారి మీరు వివరణ చేసుకోవాలి. ఈరోజు నరేంద్ర రెడ్డి
ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ ఏంటండి?
వస్తా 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 జితేందర్ గారు ఒక్క నిమిషం.
గారు
ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అంటే ఇప్పుడు
జితేందర్ గారు వస్తా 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 వస్తా.
ఏ తెలంగాణకైనా కానీ బీజేపీ పార్టీ అధికారంలో ఉండి తెలంగాణ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉండి ఎన్ని లక్షల కోట్ల నిధులు ఈరోజు పెండింగ్ ఉన్నాయండి. అనేక ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి. ఆ ప్రాజెక్టులు కంప్లీట్ చేయడంలో బీజేపీ ఏమన్నా క్లియరెన్స్ చేసిందా? ఈ తెలంగాణకి ఏమన్నా ఉపయోగం చేసిందా? అయినా కానీ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పారు, గ్రాడ్యుయేట్ అనేవాళ్ళు గ్రాడ్యుయేట్స్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అనేక ఇబ్బందులు పడి కూడా 55,000 ఉద్యోగాలు మేము ఫిలప్ చేసినాం. రాబోయే సంవత్సరంలో కూడా 2 లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తాం. మీరు స్పష్టంగా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీరు BRS పార్టీ అనేది బీజేపీతో లింక్ అయిపోయింది, ఒకసారి మీరు ఆలోచన చేయని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా క్లియరెన్స్ గా అక్కడున్న మీటింగ్ లో కూడా చెప్పారు.
అంటే ఒక్క మాట ప్రతాప్ రెడ్డి గారు ఒక మాట అడుగుతాను నేను. రేవంత్ రెడ్డి గారు అంత స్పష్టంగా చెప్పినప్పటికి కూడా నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అక్కడి నుంచి ఓడిపోయాడంటే గ్రాడ్యుయేట్స్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించినట్టే కదా, గ్రాడ్యుయేట్స్ కాంగ్రెస్ని దగ్గర రానియనట్టే కదా. మళ్ళీ మీరు అంటారేమో మాకు బాగానే ఓట్లు పడ్డాయి కదా అనేటువంటి మాట, కానీ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి యాంగిల్ కూడా ఒకటి ఉంటుంది దాంట్లో. మీ స్టేట్మెంట్ ఏంటి దానిపైన?
అంటే ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ఒకటి ఈ గెలుపు ఓటములు అనే చెప్పేసి ఒక పొలిటికల్ థియరీలో ఒక గేమ్ థియరీ అని ఉంటుంది. ఫైనల్గా మనం ఎలా గెలిచినాం అనేది ఒక గేమ్ థియరీలో ఉంటుంది. అంటే ఈరోజు బీజేపీ వాళ్ళు, మనం బీజేపీ వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళు ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఆర్ఎస్ఎస్ కానీ ఏబీపీలు కానీ సంబంధించిన వాళ్ళు కానీ ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు స్పష్టంగా హార్డ్ వర్క్ చేస్తారు. అందులో చాలా వాళ్ళు క్రియాశీలకంగా పనిచేస్తారు.
సార్ ఇప్పుడు
అంటే మీరు చెప్పేది సొంతంగా మీ గోయి మీరే తవ్వుకున్నట్టున్నారు సార్.
అవినాష్ గారు,
అంటే కాంగ్రెస్ పార్టీ అసలు హార్డ్ వర్కే చేయదు, మేము పట్టించుకోము, మాకు ఎవరు అవసరం లేదు అనే యాంగిల్లో చెప్పినట్టున్నది అది.
అట్లా కాదు, ఇక్కడ ఏంటంటే నరేంద్ర రెడ్డి గారు తరఫున ప్రచారం చేసిన మినిస్టర్లు కానీ చాలా మంది స్పష్టంగా ప్రచారం చేశారు.
హార్డ్ వర్క్ లేకనే బీజేపీ వచ్చింది వాళ్ళు.
కానీ అక్కడ చిన్న ఏదో కొంచెం ఎక్కడో ఒక చిన్న క్లారిఫికేషన్ వల్ల కనెక్ట్ కావడం వల్ల, గ్రాడ్యుయేషన్ కనెక్ట్ కావడంలో కొన్ని చిన్న క్లారిఫికేషన్ వల్ల ఈరోజు స్వల్ప మెజార్టీతో ఈ నరేంద్ర రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. అది మీ ఓటమి కూడా అనుకోవట్లేదు.
రైట్,
గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండి కూడా మరే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కండి.
సార్ స్వల్ప మెజారిటీ ఎలా అంటారు? ఇద్దరు అట్లాగా సార్, ఇద్దరు ఓట్లు కలిపితే ఎంత ఉందో తెలుసా మీకు?
ఇప్పుడు గతంలో
ప్రసన్న హరికృష్ణ గారి ఓట్లును ఆయన ఓట్లు కలిపితే ఎంత తేడా ఉందో తెలుసా మీకు?
సార్, ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ గారు
స్వల్ప మెజారిటీ అంటారండి. స్పష్టంగా అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తా ఉంది, అది మనం అంగీకరించాలి.
ఒకటండి, మీరు మీరు ఇప్పుడు ప్రసన్న
మీరు రివ్యూ చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది, ప్రజలకు మేలు చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఓడిపోయింది అనేది ఒక హుందాతనంతో రివ్యూ చేసుకుంటే మళ్ళీ ఎన్నికలకి ఏమన్నా లోకల్ బాడీ
సార్,
ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు
ఎలక్షన్స్ లో
యా,
ఇప్పుడు సార్ మీరు ఒకటి సార్, ప్రసన్న హరికృష్ణ గారు కాంగ్రెస్ తరపున కూడా టికెట్ ఆశించారు.
కొద్దిగా మంచిగా వెళ్ళడానికి వీలుంటుంది.
అయితే బీసీ వర్గం బాగా బలపడుతుంది, ప్రసన్న హరికృష్ణ గారు కూడా ట్రై చేశారు. కానీ ప్రసన్న హరికృష్ణ గారు గతంలో ఈ ఏదైతే ఎలక్షన్లప్పుడు, మన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ప్రసన్న హరికృష్ణ గారు కాంగ్రెస్ తరపున కానీ కాంగ్రెస్ గెలవడం కోసం ఎటువంటి కృషి లేదు. ఇదే నరేంద్ర రెడ్డి గారు.
అంటే ఒక మాట ప్రతాప్ గారు, మీరు
సార్ అవినాష్ గారు,
కాంగ్రెస్ కి పనిచేస్తే మీరు టికెట్ ఇస్తారా?
కాదు కాదు కాదు,
రేవంత్ రెడ్డి గారే
కాంగ్రెస్ కి పనిచేస్తే టికెట్ ఇస్తారా? అంటే
ఒక్క
అయ్యా సార్
ప్రజల కోసం
మాట జితేందర్ గారు, మస్తాన్ గారు.
సందీప్ హరికృష్ణ.
పోరాడితే కాదు.